హాయ్ ఫ్రెండ్స్, ముందుగా టీజర్ చూద్దాం ఫ్రెండ్స్. టీజర్ చూసినాక చూద్దాం ఫ్రెండ్స్.
నా శివుడి అనుమతి లేనిదే ఆ యముడైనా కన్నెత్తి చూడడు. నువ్వు చూస్తావా? అమాయకుల ప్రాణాలు తీస్తావా?
ఈ షాట్ మాత్రం ఎక్సలెంట్ ఉంది భయ్యా, ఎక్సలెంట్ షాట్, భలే షాట్ అది. టీజర్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. బాలయ్య మాత్రం కుమ్మేసినాడు సినిమాలో. అఖండ టూ ఇది పాత లుక్ ఫ్రెండ్స్, ఇది పాత లుక్, ఫస్ట్ పార్ట్లో ఉన్నట్టునే ఉంది. తమన్ బీజిఎం మాత్రం ఇచ్చి పడేసినాడు ఫ్రెండ్స్. తమన్ మాత్రం ఇచ్చి పడేసినాడు. సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, తొమ్మిదో నెలలో వస్తుంది ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, ఇది టీజర్ అయితే బాగుంది ఫ్రెండ్స్. బోయపాటి కంబాక్ ఇచ్చినట్టే ఫ్రెండ్స్, ఇదైతే పక్కా కంబాక్ అయితే పక్కా. బోయపాటి గారు ఈ మన్ ఈ మధ్యన రెండు మూడు సినిమాలు దెబ్బ కొట్టినాయి కదా, ఈ సినిమా అయితే వచ్చేటట్టే ఉంది ఫ్రెండ్స్. తమన్ గారు కూడా బీజిఎం ఇచ్చి పడేసినారు ఫ్రెండ్స్. ఏం తాగి కొట్టిండో కానీ బీజిఎం మాత్రం పిక్చర్ ర్యాంప్ అంతే. అఖండ వన్ కంటే ఈ దీంట్లో బీభత్సంగా ఉంది ఫ్రెండ్స్ బీజిఎం మాత్రం. బాలయ్య గారికి తమన్ గారికి మంచి సెట్ అయింది ఫ్రెండ్స్. బాలయ్య సినిమా వచ్చిందంటే తమన్కి ఊపు వస్తుంది, ఊపు వచ్చినట్టే కొడతాడు ఫ్రెండ్స్. బోయపాటి, బాలయ్య, తమన్ గారు ముగ్గురు కలిసారంటే అది బీభత్సమే ఫ్రెండ్స్.
ఇంకా తర్వాత మాట్లాడుకుంటే లుక్ గురించి ఫ్రెండ్స్, లుక్ కూడా బాగానే ఉంది ఫ్రెండ్స్. లుక్ మాత్రం కొద్దిగా ఏజ్ అయినట్టు కనిపిస్తుంది, బాగానే ఉంది ఫ్రెండ్స్. సినిమా అయితే సెప్టెంబర్ తొమ్మిది ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అయితే రిలీజ్ అని చెప్తున్నారు. మనం చూడాలి అవుతుందో కాదో, అయితే మంచిదే రిలీజ్ అయితే.